Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి పెంచి జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల టీకరా మిక్స్ అంటే టీకరా లైన్లో పుంజండి. ఇది చూసుకోవచ్చు, డబల్ బాడీ పుంజు, సైజు పదహైదున్నర సైజు, ఆ తూర్పు లెక్కలు అయితే ఇరవై రెండు సైజు పుంజు అండి. ఇది ఇరవై రెండు సైజు పుంజు, ఇరవై రెండు ఇరవై రెండు సైజు పుంజు అండి. ఇది చూసుకోవచ్చు. టూ టాప్ కూడా బ్రేడర్ అండి, సింగిల్ I breeder. ఆన్లు అలాంటివి ఏమి ఉండవు, ఆన్లు అలాంటివి ఏమి లేవండి. టూ కాప్ క్వాలిటీ గల పుంజు అండి. కగరి ఆకుద్దు, ఓల్డ్ లైన్లో కగరి ఆకుద్దు అంటే రంగు కానీ చూసుకోవచ్చు. బొంగ తెలుపులు ఉంటాయి, రెండు రెక్కల బొంగ తెలుపులు ఉంటాయి. చాలా మంది అడిగారు ఈ మధ్య బొంగ తెలుపులు కావాలి, బ్రేడర్ ఉన్న కావాలి, వైట్ రైస్ కావాలి అని అడిగారు. వైట్ లెగ్స్ అని అడిగారు, చూసుకోవచ్చు. టూ టాప్ కావాలి, సింగిల్ సింగిల్ I breeder అండి ఇది. ఓకేనా, చూసుకోవచ్చు. కావాల్సిన పర్సన్ మనకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ అండి, ఛార్జెస్ పెట్టుకొని పంపిస్తాను. ఇది సింగిల్ I breeder అండి, మనం చెప్తాను సింగిల్ I breeder, పదహైదున్నర సైజు, ఇరవై రెండు సైజు. బటన్కి అయితే పదహైదున్నర సైజు అండి. షోల్డర్ బటన్కి అయితే ఇరవై రెండు సైజు, సారీ సార్ బటన్కి అయితే పదహైదున్నర సైజు, ఫుల్ సైజ్ అయితే ఇరవై రెండు అండి. సో ఏదైనా కావాలి అనుకున్న కాల్ చేయండి. టైం పాస్ చేసేవాళ్ళు కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే ఇది పండగ సీజన్లో పీక్ సీజన్లో ఉంటుంది. సో నచ్చి కావాలన్నా ఫోన్ చేయండి. సింగిల్ I breeder అని చెప్తున్నాను. సింగిల్ అంటే ఒకే కన్ను అండి దీనికి. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. Rate అనేది కమ్యూనిటీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ద్వారా నేను చెప్పట్లేదండి. కొన్ని వివరాలు దీని డీటెయిల్స్ చెప్పలేమండి. సో మీకు కొన్ని డీటెయిల్స్ కావాలంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. కాల్ ఎత్తకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను friends. Okay friends, thank you. ఈ మధ్య చాలా మంది ఏమంటే డోర్ డెలివరీ కావాలంటున్నారండి. డోర్ డెలివరీ డోర్ డెలివరీ అంటే ఏంది నాకు అర్థం కావట్లేదు. డోర్ డెలివరీ అంటే ఇదేం ఫ్లిప్కార్ట్ అమెజాన్ కాదండి. నేను బస్సులో పెడతాను, ఆ బస్ స్టాండ్ పోయి మీరు తెచ్చుకోవాలి, ఓకేనా. నేను లాంగ్ పోయి బస్సులో పెడతాను. నేను ఆ లాంగ్ బస్ పోయే టైంకి నైట్ వస్తే నైట్ తెచ్చుకోవాలి, మార్నింగ్ వస్తే మార్నింగ్ తెచ్చుకోవాలి. వాళ్ళైతే తెచ్చి బస్ స్టాండ్కి తెచ్చి ప్రైవేట్ ట్రావెల్స్ అది. మీరు ఆ టైం కార్డు వెయిట్ చేసి తెచ్చుకోవాల్సి వస్తుంది. అదే ట్రాన్స్పోర్ట్ అంటే. డోర్ డెలివరీ అంటే ఎవరు ఇవ్వరండి. చాలామంది ఫోన్ చేసి డోర్ డెలివరీ ఇస్తావా అంటున్నారు. ఇది అమెజాన్ ఫ్లిప్కార్ట్ కాదు friends. Friends please like, share, subscribe చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.